వింజమూరు మండల ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పల్లాల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్, పిఎస్ఆర్ డాబా ప్రొపైటర్, వింజమూరు, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సంక్షేమహాస్టళ్లు సంక్షోభంలోఉన్నాయనిదళిత విద్యార్థులతో దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి RDO కార్యాలయంలో నిరసనలు తెలిపారు.
హాస్టల్ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. హాస్టల్ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. వెంటనే పరిష్కారం చేయాలి. ఆ తలుపులు వెంటనే బిగించాలి. ఫ్యాన్లు వెంటనే ఇవ్వాలి. ఫ్యాన్లు వెంటనే బిగించాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నశించాలి, నశించాలి జగనన్న వైఖరి. పేద పిల్లల పట్ల జగనన్న కఠిన వైఖరి నశించాలి, నశించాలి జగనన్న కఠిన వైఖరి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. హాస్టల్ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. మాకు దుప్పట్లు వెంటనే ఇవ్వాలి, వెంటనే ఇవ్వాలి. ప్లేట్లు వెంటనే ఇవ్వాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్. RDO కార్యాలయం ముందు మా పిల్లలతోటి దళిత సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో ఈ పిల్లలతోటి మన సంక్షేమ హాస్టల్స్లో ఉన్న పిల్లల సమస్యలు చాలా దారుణంగా ఉన్నాయి. ఇప్పటికి కూడా 5 నెలల నుంచి బిల్లులు రాలేదు. కనీసం సౌర డబ్బులు లేవు, ఫ్యానులు లేవు, తలుపులు లేవు, ఏమీ లేకుండానే జగనన్న ప్రభుత్వం ఇంత హీనంగా దరిద్రంగా మమ్మల్ని అందరినీ కూడా గాలికి వదిలేసినాడు. మా బిడ్డల్ని, మా పిల్లల్ని, మా దళితుల్ని, గిరిజనుల్ని, యానాదుల్ని వాళ్ళందరూ కూడా గాలికి వదిలేసిన ఈ సంక్షేమ హాస్టల్స్లో సంక్షోభం సృష్టించాడు. 1000 కోట్ల రూపాయలతో నేను మా రెసిడెన్షియల్ హాస్టల్ కట్టిస్తానని చెప్పి 1000 పైసలు కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు. ఒక్క దుప్పటి లేదు. ఎంత దుర్మార్గ విషయం అంటే దుప్పట్లు ఇవ్వకుండా, ప్లేట్లు ఇవ్వకుండా, గ్లాసులు ఇవ్వకుండా, కనీసం ఒక పెట్టి కూడా లేదు పిల్లలకి. అంత గాల్లోనూ జీవిస్తున్నారు. ఇది అన్యాయం, చాలా దుర్మార్గమైన విషయం. ప్రభుత్వం జగనన్న గారు అన్నీ వాళ్ళ నాయన అయితే ప్రతి ఒక్క వసతి కల్పించేవాళ్ళు. 2 నెలలకు ఒకసారి సమీక్ష జరిపి వాళ్ళందరికీ కూడా పుస్తకాలు కూడా, స్టడీ మెటీరియల్ కూడా ఇచ్చేవాడు. 10th class pass అవ్వాలంటే వాళ్ళందరికీ స్టడీ క్లాసులు జరిపించేవాళ్ళు. ఆ స్టడీ క్లాసులు తీపిచ్చేశాడు. పొద్దున్నే పిల్లల్ని స్టడీ అవర్స్ కూడా తీపిచ్చేశాడు. ఏమీ లేకుండానే ఒక్క ఫ్యాన్లు రిపేర్ వచ్చినా కూడా ఫ్యాన్లకి డబ్బులు కూడా లేకుండా చేసినారు. ఇంత దుర్మార్గమైన విషయం. 6 నెలల నుంచి ఆ వాటర్లు కూడా మాకు సరిగా ఆహారం కూడా పెట్టట్లేదు, పౌష్టికాహారం కూడా అందించట్లా. ఆయన అన్ని పెద్ద పెద్ద మాటలు చెప్తాడు, డబ్బులు ఇయ్యరు. కాబట్టి ఈ హాస్టల్స్లో చాలా సంక్షోభం ఉన్నాయి. ఆ హాస్టల్ వసతులు కల్పించాలంటే నిధులు ఇవ్వాలి. ఆ నిధులతో బట్టి అన్నీ కూడా వసతులు కల్పించాలి. తెలంగాణలో దాదాపు 200 రెసిడెన్షియల్ హాస్టల్ కట్టిస్తే ఒక్క హాస్టల్ కూడా ఇప్పటి వరకు ఒక్క హాస్టల్ కట్టికపోగా ఆడపిల్లకాయలు ఉండే హాస్టల్ ఎత్తేసినారు. ఎంత బేటీ బచావో బేటీ పడావో అని చెప్పేది హాస్టల్ ఎత్తేసేది. ఇదేమన్యాయం, ఇది ఇంత దుర్మార్గము. అంత చేశాడు ఆంధ్రాలో. ఒక్కరిని ఎవరిని వదల్లా. కాబట్టి ఎవడు ఓటేయడు అది అందరికీ తెలుసు. కాబట్టి ఎవరిని వదలలేదు. మాకైతే మా సంక్షేమ హాస్టల్స్ మాత్రం బాగు చేయకపోగా సర్వనాశనం చేసిన మహానుభావుడి చరిత్రలో నిలిచిపోతాడు. మన సాంఘిక సంక్షేమ ఆధ్వర్యంలో 75 హాస్టల్ ఉన్నాయి. అది 25 హాస్టల్ కూడా మా బాలికల హాస్టల్ని కూడా గ్రామీణ ప్రాంతంలో ఉండే కూడా ఎత్తేసారు. అదే గిరిజన సంక్షేమంలో 25 హాస్టల్ ఉంటే అవి 12 హాస్టల్ చేశారు. 12 హాస్టల్ గాను 4 హాస్టల్లో రెసిడెన్షియల్ హాస్టల్ చేశారు. రెసిడెన్షియల్ హాస్టల్ చేసినా కూడా ఇప్పటికి కూడా వాళ్ళకి వసతులు లేకుండా గాలికి వదిలేశారు. బిల్డింగ్లు కట్టారు. కానీ అప్పుడు పోయిన సంవత్సరం ఉన్నటువంటి ప్రభుత్వం ఒక్క కట్టించారు, తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టించారు. కానీ ఇప్పుడు ఒక్కటి కూడా కట్టలేదు, ఒక్క బిల్డింగ్ కట్టలేదు, ఒక్క గోడ కట్టలేదు, ఒక్క పిల్లోడికి సౌరు డబ్బులు లేదు. అది గొప్ప విషయం జగన్ అన్నది. కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా వచ్చే విధంగా మేమందరం కూడా రేపు కలెక్టరేట్లో కూడా పోరాడుతున్నాం.
వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన, సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా.